రెండు వేల ఇరవై ఐదు దసరా మహోత్సవాల సందర్భంగా శ్రీ కన్యకా పరమేశ్వరి టెంపుల్ అండి. ఈ దేవాలయం గుంటూరులో చాలా ప్రత్యేకమైనది. ప్రతి సంవత్సరం ఇక్కడ చేసే ప్రత్యేక పూజలు కానీ, భక్తుల కోసం ఏర్పరిచి ఇక్కడ సదుపాయాలే కానీ అన్ని విధాలు ఇక్కడ ఎప్పుడు మాత్రం వాళ్ళకి సౌకర్యంగా అయితే ఉంటాయి. మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఈ దసరా మహోత్సవాలు ఎలా జరుగుతున్నాయో ఇక్కడ మన దగ్గర కార్పొరేటర్ గారు ఉన్నారు, బస్సుబాబు గారు, అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఈ కన్యకా పరమేశ్వరి టెంపుల్ లాస్ట్ ఇయర్ అయితే మీరే మొత్తం నిర్వహణ అంతా చేశారు. మరి ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో కానీ ఇప్పుడు ఇక్కడ సదుపాయాలు భక్తులకు కానీ ఎలా ఉంది?
జై వాసవి అండి. గుంటూరు నగరంలో ఆరగ్రహారంలో గల శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానము నూట నాలుగు సంవత్సరాల ఘన చరిత్ర కలదు. ఘన చరిత్ర ఈసారి నూట నాలుగవ శ్రీ మద్దేవి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటా ఘనంగా జరుపుకుంటా ఉన్నాము. లాస్ట్ ఇయర్ స్థానిక శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ గారి సూచనలతో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నన్ను ఉత్సవ కమిటీ చైర్మన్గా చేశారు. ఆ సంవత్సరం కూడా ఘనంగా నిర్వహించాం. ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా ఒక ఆర్యవైశ్యుడని కోటా శేషగిరిరావు గారు అనే ఆయన్ని ఉత్సవ కమిటీ చైర్మన్గా చేసి చేస్తున్నారు. ఈ రోజున అమ్మవారు శనివారం రోజున రాజరాజేశ్వరి అలంకారంతో భక్తులకు దర్శనమిస్తా ఉన్నారు. ఈ దేవాలయం మీద భక్తులకి ప్రగాఢమైన విశ్వాసం ఉంది. ఏదైనా కోరుకొని వచ్చి ఇక్కడ అమ్మవారికి మొక్కుకుంటే వారి కోరికలు నెరవేరుతాయని చెప్పి ఘనంగా చరిత్ర కూడా ఉంది. కాబట్టి భక్తులు కూడా వేలాది మందిగా తరలి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. అట్లాగే ఆ భక్తులకు కూడా ఏ విధమైన అసౌకర్యం లేకుండా క్యూ లైన్లో కానివ్వండి, క్యూ లైన్లో వాటర్ కానివ్వండి, మజ్జిగ ప్యాకెట్లు కానివ్వండి, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయితే డాక్టర్ల బృందం కూడా ఇక్కడ ఉంది. అట్లాగే వాటికి ఎటువంటి అసౌకర్యం లేకుండా వీవీఐపీలకు ఒక లైను, వీఐపీలకు ఒక లైను, అట్లాగే సామాన్య భక్తులకు కూడా డైరెక్ట్గా క్యూ లైన్లో తీసుకెళ్లే ఏర్పాటు చేశాము. కాబట్టి భక్తులందరూ కూడా వేలాది మందిగా దర్శించుకుంటున్నారు. ఇంకా ఉత్సవాల్లో ఘనంగా ఈసారి ఉత్సవాల్లో నవరాత్రులు అంటారు, కానీ పదకొండు రోజులు జరుగుతూ ఉన్నాయి ఉత్సవాలు. నలభై సంవత్సరాల తర్వాత దేవీ నవరాత్రి ఉత్సవాలు పదకొండు రోజులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఉత్సవాల్లో అతి ముఖ్యమైన రోజులు రేపటి నుంచి నాలుగు రోజులు జరుగుతాయి. ఇంకా మా అంచనా మించి వేలాది మందిగా భక్తులు తరలి వస్తారని ఆశిస్తా ఉన్నాం. అట్లాగే ఎంతమంది భక్తులు వచ్చినా కూడా వారికి తగు సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని చెప్పి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం.